ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ కూడా క్రీస్తు పేరట నా వందనాలు. ఆ, అంతా ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మన God's Divine Power Ministries పరిచర్యలో యూట్యూబ్ ఛానల్ పరిచర్య ఆ, ఒకటి. ఈ పరిచర్యలో దేవుడు చాలా కార్యాలు చేస్తూ వస్తున్నాడు. చాలామంది మరి యూట్యూబ్లో వీడియోలు చూస్తూ దేవునికి సంబంధించిన వాక్యాలు, సందేశాలు వింటూ ఎంతగానో దీవించబడుతున్నారు. అయితే ఈ పరిచర్య మేము మొదటగా చాలా చిన్నదిగా ప్రారంభించాం. రాను రాను ఈ పరిచర్యలో సుమారుగా ఐదు వేల మందికి పైగా ఆ, చూసేవారు, సబ్స్క్రైబర్స్ వచ్చారు. దీని వలన మరి చాలామంది యొక్క ఆలోచన, చాలామంది సలహాల మేరకు మరింతగా ఆ, మరి దేవుని సందేశాలు, ఆత్మానుసారమైన విషయాలు వారి ఛానల్స్ ద్వారా, ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా అనేక మందికి చూపించాలి, తెలియపరచాలని కోరిన కోరిక మేరకు మరి మేము యూట్యూబ్ ఛానల్కి ఇంకా ఏదైతే కావాలో పరికరాలు, ఆ టూల్స్ అన్నీ కూడా తీసుకోవడానికి చాలా కాలం ప్రార్థన అది కూడా చేశాము. దీని వెనక దేవుని చిత్తం ఏంటి అనేది ప్రార్థన చేశాం. అయితే ప్రభు కృప వల్ల ఒక కుటుంబం ముందుకొచ్చి మరి యూట్యూబ్కి సంబంధించి ఇవన్నీ కూడా తీసుకోవడానికి వారు కొంత సహకరించారు ఆర్థికంగా. దాని మూలంగా ఒక చక్కని ట్రైపోడ్ ఒకటి, తర్వాత దీనికి సంబంధించిన లైటింగ్ ఒకటి, తర్వాత ఆ, ఇంకా మైక్లు, ఈ విధంగా చక్కని మైకులు, వైర్లెస్ మైకులు, బ్లూటూత్ మైకులు తీసుకోవడానికి దేవుడు కృప చూపించాడు. అంతేకాదు ఈ వీడియోస్ అన్నీ కూడా, అంతేకాకుండా ఈ వీడియోలన్నీ నీట్గా మరింత క్లారిటీగా రావాలి అంటే ఒక చక్కని కెమెరా కూడా కావాలి మనకి అనుకుని మేము మా కుటుంబ సభ్యులు ఆలోచన చేసి ఎంతగానో ప్రార్థన చేశాం. అయితే దేవుడు గొప్ప కార్యం చేశాడు. నా దీనివల్ల ఏంటంటే మరొక కుటుంబం ముందుకొచ్చి మా బంధువుల కుటుంబంలో నుంచి ఒక కుటుంబం ఒక చక్కని ఆ ఫోన్ ఒకటి, ఆ వీడియోలన్నీ తీసుకోవడానికి కావాల్సిన విధంగా ఆ సుమారుగా ఒక నలభై రెండు వేల రూపాయలు విలువ చేసే ఒక ఫోన్ ఒకటి వారు మాకు కొనిచ్చారు, పరిచర్యలో ఉపయోగించండి అని చెప్పి. దీని అంతటి ఆ, కారణం వల్ల మేము మరింత వీడియోలు ఆ, మరికొన్ని మేము చేస్తూ మరి అనేక మందికి దీవెనకరంగా ఈ యూట్యూబ్ ఛానల్ ఉండేటట్లు మా ప్రయత్నం చేయాలని ఈ విధంగా ఈ వీడియోతో మీ ముందుకి వచ్చాము. మరి దేవుడు ఈ ఫోను కొని మాకు ఇచ్చిన కుటుంబాన్ని దేవుడు దీవించాలి. అలాగే ట్రైఫోడ్ కావచ్చు, ఈ ల- దీనికి సంబంధించిన మరి లైటింగ్కి ఆ, సంబంధించింది ఆ టూల్స్ కావచ్చు, అంతేకాదు ఈ మైకులు తీసుకోవడానికి ఇలా ఎవరైతే సహకరించారో ఈ కుటుంబ సభ్యులను దేవుడు దీవించి కృపాక్షేమాలు వారికి దయచేయునుగాక. ప్రియులారా, మరింతగా మరి మా పరిచర్య కొరకు, పరిచర్య అవసరాల కొరకు ప్రార్థన మీరు చేయండి. అంతేకాకుండా మరి మీరు సహకరించగలిగిన ప్రతి ఒక్కరూ కూడా మాకు మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అంతేకాదు మీ ప్రార్థన అవసరతలకి కూడా మీరు మాతో కాంటాక్ట్ అవ్వచ్చు. అంతేకాకుండా బైబిల్లో ఏ విధమైన మీకు సందేహం ఉన్నా కూడా మీరు మాతో కాంటాక్ట్ అవ్వచ్చు. అలా చేసినట్లయితే మరి మీతో మేము మరికొన్ని వివరాలు పంచుకోవడానికి ఆ, మేము సిద్ధంగా ఉన్నాం. ప్రియులారా, మరి ఇవన్నీ తీసుకోవడానికి దేవుడు కృప చూపించాడు కనుక ఒక చిన్న ప్రార్థన అనేది ఈ వీడియో నిమిత్తం, ఈ యూట్యూబ్ ఛానల్ నిమిత్తం చేయాలనే ఉద్దేశం ఉంది. ఈ ఛానల్ గురించి మరింత మందికి మీరు పరిచయం చేయండి. అనేక మంది మరి దీన్ని ఆ, వీక్షించాలి ఛానల్ని, అనేక మంది సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి. ఈ విషయంలో కూడా మీ వంతు సహాయము సహకారం మాకు కావాలి. మరికొంతమందికి ఈ ఛానల్ పరిచయం చేయాలని ప్రభు పేరిట మా మనవి. Thank you. అందరికీ కూడా వందనాలు. చిన్న ప్రార్థన మేము ఈ విషయంలో చేస్తాము, ముగించుదాం ఈ వీడియోని. పరిశుద్ధుడివైన మా తండ్రి, మీకు స్తోత్రాలు నాయన. సర్వశక్తి గల మా దేవ, మీకు వందనాలు. ఇలా చక్కని మరి ఒక ఛానల్ మాకు మీరు ఇచ్చారు నాయన. మరి God's Divine Power Ministries అనే మరి యూట్యూబ్ ఛానల్ని బట్టి నిన్ను ఎంతగానో స్తుతిస్తున్నాం ప్రభా. మరి ఈ ఛానల్ అనేక మందికి దీవెనకరంగా ఉండాలని మేము ఎంతగానో చాలా కాలం నుంచి ప్రార్థన చేస్తున్నాం. అయితే మీరు ఎంతగానో కృప చూపించి మరి ఈ ఛానల్కి కావలసిన వాటిని మేము తీసుకోవడానికి కృప చూపావు నాయన. ట్రైపోడ్ కొనడానికి సహాయం పంపించావు, ఇంకా లైటింగ్ ఇదంతా కూడా తీసుకోవడానికి సహాయం పంపించావు, ఇంకా తండ్రి మంచి ఫోన్ ఒకటి వీడియో షూట్ చేయడానికి పంపించావు, ఇలా చక్కని మైకులు తీసుకోవడానికి కూడా సహాయం పంపించావు. ఇలా ప్రతి అవసరాన్ని సేవలో మీరు తీరుస్తున్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇవన్నీ కూడా సమకూర్చడానికి దేవ ఎవరైతే ఉపయోగపడ్డారో, ఎవరైతే ఈ పరిచర్యలో సహకరించారో వారిని మీరు దీవించండి, ఆర్థికంగా దీవించండి, ఆత్మీయంగా దీవించండి ప్రభు. వారింత ఇంకా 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 ఆత్మీయ క్షేమాభివృద్ధి చెందుతూ అనేక మంది మధ్యలో మీకు సాక్షులుగా వారు ఉండాలని దేవా మీ నామం పేరట ప్రార్థన చేస్తున్నాం. ప్రియ తండ్రి, మా రక్షకుడా, మరి ఈ సోషల్ మీడియా యూట్యూబ్ ఛానల్ పరిచర్యని కూడా మీరు మరింతగా దీవించి అనేక మందికి ఆశీర్వాదకరముగా మరి ఈ ఛానల్ ఉండడానికి కృప చూపమని, మహిమా ప్రభావాలు పొందమని దేవా మీ నామం పేరట దేవా దేవా మా తండ్రి మీ సేవ కొరకై దేవా మరి యూట్యూబ్ ఛానల్లో ఈ ట్రైపోడ్ని మేము ఉపయోగిస్తున్నాము, అంతేకాదు మైకులు ఉపయోగిస్తున్నాము, ఈ మొబైల్ ఉపయోగిస్తున్నాము. ఈ పరికరాలన్నీ ఇచ్చినందుకు మీకు వందనాలు స్తోత్రాలు. మీ నామం పేరట వీటన్నిటిని కూడా సేవ కొరకే మేము ప్రతిష్ఠిస్తున్నాం. దేవా మీరే దేవా దేవా తండ్రి వీటిని ప్రభ మీ మహిమార్థమై వాడుటకు సహాయము చేయమని, మహిమా ప్రభావాలు పొందుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములోనే ఈ ప్రార్థన మనవి అడిగి పొంది ఉన్నాను పరమ తండ్రి, ఆమెన్. ప్రియులారా, మీ అందరికీ వందనాలు. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఆమెన్.